సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుందర సప్తార్కవర్ణపాదాయ సప్తమీ radhasapthami. మొత్తానికి Surya jayanthi మాఘమాసంలో జరుగుతుంది కదండి, అదేనండి radhasapthami. అయితే radhasapthami రోజు నాకు పాలు పొంగించడం కుదరలేదు కాబట్టి ఈ మాఘమాసంలో ఏ ఆదివారం పొంగించినా కూడా పాలు అంతే ఫలితాన్ని సూర్యుడు మనకి అందిస్తాడండి. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అందుకని మానుకోవడం ఎందుకు అని చెప్పి నేను మొన్న ఆదివారం ఇలా పాలు పొంగించుకున్నాను. Welcome to my channel Sirisha Naga. నాతో పాటు ఈ పూజ నేను ఎలా చేసుకున్నానో మీరందరూ కూడా చూసేసేయండి. మరి లాస్ట్ మంత్ స్టీల్ షాపింగ్ కొంత చేశానండి, మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో. అయితే నాకు దాని ఫాలోడ్ ఫాలోయింగ్ వీక్లో ఇంకొక ఐటమ్ ఏదో కావాల్సి వచ్చిందని చెప్పి ఈయనను పంపించి తీసుకురమ్మన్నాను. ఆయన ఏదో తెచ్చారు, నాకు నచ్చలేదు. అదేమో మళ్ళీ దాని రీప్లేస్మెంట్ కోసం వెళ్తేనేమో షాప్ అతను అది ఇంకా రాదండి, ఇప్పుడప్పుడే టైం పడుతుంది అన్నాడు, డబ్బులు రిటర్న్ ఇవ్వనన్నాడు. అందుకని అలాంటి సిచ్యువేషన్లో ఇత్తడిగిని తీసుకున్నాను అనమాట. ఈయనని ఇత్తడిగిని తీసుకొచ్చేయండి అని చెప్పాను. నాకు ఇత్తడిగిని నేను వాడుకుంటూనే ఉంటాను కాబట్టి ఎన్నున్నా తక్కువే కాబట్టి అది తెప్పిచేయమన్నాను. అనుకోకుండా సూర్యుడు మొత్తానికి ఇలాగా ఇత్తడి గిన్నె కొనిపించుకున్నాడేమో అని నాకు ఈ పూజ అయిన తర్వాత అనిపించింది. అయితే ఆ ఇత్తడి గిన్నెకి బియ్యపిండి పసుపు కలిపి రాసి పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టి రెడీ చేసుకున్నాను. అలాగే ఇక్కడ నాకు కుంపటి హైదరాబాద్లో ఉండిపోయిందండి, నేను తెచ్చుకోలేదన్నమాట. అందుకని చెప్పి రెండు సిమెంట్ ఇటుకలు దాని మీద మట్టి ఇటుకలు పెట్టి జాజు పసుపుతో అలికి వీలైనంత, ఎందుకంటే నేను ఈ భోగి మంటకి వాడుకున్నాను అనమాట ఈ సిమెంట్ ఇటుకలు, అందుకని ఆల్రెడీ అవి నల్లగా ఉన్నాయి. అందుకని మళ్ళీ శుభ్రంగా కడిగి వాటిని అలికేసి ఆవు పేడ కోసం ట్రై చేశానండి, కానీ దొరకలేదు. ఎందుకు టూ త్రీ డేస్ ట్రై చేశాను వరుసగా, కానీ దొరకలేదనమాట. అందుకని పసుపు జాజుతో అలికేసి ఇలా ముగ్గులైతే పెట్టి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత సూర్యుడి పూజ చేసుకుందుకు ఇక్కడే మామూలుగా పొంగల్ చేసుకుంటూనే పూజ చేసుకోవడం అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా అమ్మ దగ్గర ఇదే అలవాటు. మామూలుగా దీపం వెలిగించుకుంటాం దేవుడి దగ్గర, అది వేరు, కానీ సూర్యుడి పూజ కూడా ఇక్కడే దీని పక్కనే, అంటే మనం పొంగలి వండుకుంటూనే ఇక్కడే పూజ చేసుకోవడం అలవాటు అనమాట. అందుకని రాగి ప్రతిమ ఉంది నా దగ్గర, అలాగే ఇత్తడి ప్రతిమ ఉంది, అలాగే మట్టిది ఉంది సూర్యనారాయణ మూర్తిది. అందుకని అలాగా ఛాయా ఉషాదేవి సమేత సూర్యనారాయణ స్వామిని అలాగా ప్రతిష్ఠించుకుని తర్వాత హరిద్రా గణపతిని కూడా పెట్టుకుని దీపాలు అవి వెలిగించుకుని ఇక్కడే పూజ ప్యారలల్గా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ముందరైతే గంట వాయించి అగ్నిదేవుడికి, ఆ సూర్యదేవుడికి, అలాగే హరిద్రా గణపతికి ఆవాహన పలికి పొయ్యి అయితే రాజేశానండి. aavu pidakalu గొబ్బిళ్ళు అవి పెట్టుకున్నాను కదా, ఆ aavu pidakalu ఉన్నాయి నా దగ్గర అనమాట. అవైతే రెండు కర్పూరం బిళ్ళలేసి రాజేశాను.
ఎలా అయినా కుంపటిలో చాలా ఫాస్ట్గా అయితే అయిపోయిందనమాట. నాకు ఇలాగా విడిగా ఈ ఇటుకల మీద పొంగించడం చాలా టైం టేకింగ్ అయిపోయింది. మొత్తం ప్రాసెస్ నాకు అయ్యేసరికి ఈజీగా ఫోర్ అవర్స్ అయితే పట్టిందండి. అంటే రెడీ చేసుకుందుకు మిగతాది అంతా పోను ఒక వన్ అవర్ తీసేసేయండి, కానీ త్రీ అవర్స్ మాత్రం ఒక గంట ఈజీగా నన్ను అయితే ఏడిపించిందండి. ఈ పిడకలైతే ఏడిపించాయి ఈసారి. విసిరాల్సి చాలా విసిరాల్సి వచ్చింది. ఎడిట్ చేసి ఇలా ఫైవ్ మినిట్స్ వీడియో పెడుతుంటే అబ్బా ఎంత నిజంగా ఇంత టైంలో అయిపోతే ఎంత బాగుండు అనిపించింది. అలాగా కొత్త గిన్నెలో ఆవు పాలు ఒక లీటర్ పాలు అయితే పోసాను. చాలా పెద్ద గిన్నె అనమాట ఇది. అందుకని అంత వండి అంత పాలు పొంగించి అంత చేసి మళ్ళీ నాకు తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి అవన్నీ చేయడం ఇష్టం లేదు. నేను చాలా మారిపోయాను అనమాట ఈ మధ్య, <laughs> ఏది క్యారీ ఫార్వర్డ్స్ పెట్టట్లేదు, కొంచెం చెయ్యి క్వాంటిటీ కంట్రోల్ చేస్తున్నాను అనమాట. అందుకని ఒకటే లీటర్ పోసాను అంత పెద్ద గిన్నెలోకి. అదే ఇదివరకు అయితే మొత్తం గిన్నె నిండా వండేసేదాన్ని. అమ్మో ఇలా కాదు అని చెప్పి కంట్రోల్ చేసి ఒకటే లీటర్ పోసి దానికి సరిపడా ఒక గ్లాస్ బియ్యం ముందరే కడిగి రెడీ పెట్టుకున్నాను. పాలు చక్కగా పొంగాయండి. ఆ పొంగిన తర్వాత అందులో ఈ కడిగిన బియ్యాన్ని సూర్యనారాయణ మూర్తికి అగ్నిహోత్రుడికి దండం పెట్టుకుని ఆరోగ్యం అందరిది బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు అని తలుచుకుని ఇలా కడిగిన బియ్యం వేసేసాను అనమాట. ఈ పాలు పొంగడానికి చాలా టైం పట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గిన్నె పెద్దగా ఉంది, పాలు తక్కువ ఉన్నాయి అందులో. అలాగేనేమో ఆ పిడకల మీద దాన్ని మేనేజ్ చేయడం ఎందుకో ఈసారి చాలా కష్టమైంది. మొత్తం మా కాలనీ అంతా పొగ పంపించా ఈసారి నేను. <laughs> ఎప్పుడు మా ఇల్లు మా ఇంటి, కానీ ఆ వాసన భలే ఉంటుందండి. ఇల్లంతా కూడా మంచి హోమం చేసిన ఫీలింగ్ అనమాట ఇది. సో మొత్తానికైతే నేను మీకు ఆ వీడియో అంతా స్కిప్ చేసి ఉడికిన తర్వాత కాస్త ఆవు నెయ్యి బెల్లం కూడా వేసి దింపేశాను. paravaannam మాత్రం చాలా అద్భుతంగా కుదిరిందండి. అదిగో మొహం అయిపోయిన తర్వాత ఇలా అయిపోయిందనమాట. <laughs> ఎనిమిదింటికి మొదలెడితే పన్నెండు అయింది. సాయంత్రానికి ఇలాగ కచ్చికంతా కూడా మొత్తం జల్లెడ పట్టేసి నేను దాచుకుంటాను. ఇది విభూది కింద పనికొస్తుంది. రీసెంట్గా నేను మీకు చూపెట్టాను, టూత్ పౌడర్ చేసుకోవచ్చు. అలాగే ఇత్తడి గిన్నెలు తోముకుందుకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఇది. సో ఇదంతా నేను జల్లెడ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా జరిగిందండి పూజ అంతా. మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. ఇప్పటిదాకా చూసినందుకు చాలా thanks. Like చేయడం మర్చి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.